మండలంలోని సికింద్రనగర్ గ్రామంలో గత నెల కిందనే గ్రామస్తులంతా కలిసి మా గ్రామంలో ఉన్నటువంటి ముస్లింల పేరు మీద ఉన్నటువంటి సర్వే నెంబర్ 533, 32లో గతంలో ముస్లింలు చనిపోయారు. వాళ్ళు గతంలోనే ఈ గ్రామానికి సుమారు ఒక 9 ఎకరాల చిల్లర గ్రామ కంఠానికి గ్రామం నిర్మించడానికి కూడా ఇచ్చారు. మిగతా ల్యాండ్ కూడా వాళ్ళ వారసులు చనిపోయారు. కానీ కొంతమంది వాళ్ళ వారసులమని చెప్పి డెత్ సర్టిఫికేట్ కూడా తప్పు పేరుగా తెచ్చి ఇక్కడ రెవెన్యూ సిబ్బందిని కొంచెం మిస్ప్లేస్ చేశారు. ఆ సర్వే చేసినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఆర్ఐ కానీ సర్వేర్ కానీ చాలా తప్పులు చేసినట్టు అక్కడ ఫీల్డ్ మీద కానొచ్చింది. గత 5-6 సంవత్సరాల కింద ఏదైతే ప్రభుత్వ ల్యాండ్గా గుర్తించినటువంటి 533/Bలో ప్రభుత్వ పరంగా పల్లె ప్రకృతి వనంలో కూడా చెట్లు పెట్టడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పడుతుందని చెప్పి అక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా స్టోన్ వేయడం జరిగింది. గతంలో ప్రభుత్వ నిధులతోటి అంగన్వాడీ బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. మరి కొంతమంది ఇందులో మరి రాజకీయ నాయకుల ప్రమేయమా, కొంత మాఫియా ప్రమేయమా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎంతటి వారినైనా వాళ్ళని క్షమించేది లేదు. తప్పకుండా ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడినాం. తహసీల్దార్ కూడా ఇక్కడనే ఉన్నాడు. ప్రత్యక్షంగా ఫీల్డ్ మీద పోయి చూసినాం. అది పూర్తిగా ప్రభుత్వ స్థలంగా, గ్రామానికి సంబంధించిన స్థలంగా నిర్ధారించబడ్డది. వాళ్ళు కూడా దాని మీద ఎంక్వైరీ చేస్తామన్నారు. దీన్ని ఇంతతో వదిలిపెట్టి కాకుండా ఏదైతే ముస్లింల పేరు మీద మేమే వారసులమని దొంగగా సర్టిఫికేట్ తెచ్చి ఈ అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద ఇక్కడనే ఏసీపీ గారు కానీ, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా వచ్చారు. వాళ్ళకు కూడా ఎవరైతే పౌతి పెట్టుకురో వాళ్ళని క్షుణ్ణంగా వాళ్ళ వారసులా కాదా ఎంక్వైరీ చేయమని చెప్పి కూడా వాళ్ళకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఎవరైతే పౌతికి సహకరించినటువంటి ఆర్ఐ కానీ, ఫీల్డ్ ఎంక్వైరీ చేసినటువంటి సర్వేయర్ కానీ, అవసరమైతే తహసీల్దార్ కూడా ఇలా తప్పు చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. 2 రోజుల్లో రిపోర్ట్ చేసి ఎంత పెద్దవారున్నా వాళ్ళని ఇమీడియట్లీ సస్పెండ్ చేయమని చెప్పి కలెక్టర్ కూడా కోరడం జరిగింది. దీని మీద రేపు గౌరవ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టి కూడా తీసుకుపోతున్నాం. ఎందుకంటే కొంతమంది ముస్లింల పేరు చెప్పి ఎన్నడో గతం 150 సంవత్సరాల కింద చనిపోయిన వాళ్ళని కూడా పౌతీ చేయించుకొని ఇక్కడ భూములను కాజేస్తారు. కాబట్టి వాళ్ళ మీద తప్పకుండా ప్రభుత్వ పరంగా యాక్షన్ ఉంటుంది, తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి సికింద్రనగర్ గ్రామ ప్రజలకు నేను గతంలోనే మాట ఇచ్చిన, మీ గ్రామంలో ఉన్నటువంటి సెంటు భూమి కూడా పోకుండా కాపాడే బాధ్యత నాది. అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చి మీ సమక్షంలోనే అది ప్రభుత్వ భూమిగా గుర్తించి దానికి ఈ రోజే ఇక్కడ గౌరవ తహసీల్దార్ కూడా దాన్ని నేను బ్లాక్లో పెడతా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. గంట సేపట్లో సంబంధించిన 533, 32 రెండు సర్వే నెంబర్ కూడా బ్లాక్లో పెట్టి ఎవరైతే తప్పుగా పౌతి చేయించారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి గ్రామస్తులు తెలియజేస్తున్నారు.
వందల సంవత్సరాల నుంచి కూడా చాలా మంది భూములు కొనుక్కొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయని వాళ్ళు, కొన్ని సమయాల్లో ఆర్ఓఆర్ వచ్చినా కొంతమంది అందుబాటులో లేకుండా, ఏదైతే మేము భూమి కొన్నాం కదా, ఫీల్డ్ మీద ఉన్నామని కొంతమంది ఆ పట్టా చేయించుకోకపోవడంతో వాళ్ళు కబ్జా కాలంలో ఉండేది. ఈ ధరణి వచ్చిన తర్వాత కబ్జా కాలం తీసేయడంతో గతంలో ఎవరైతే పట్టాదారు ఉన్నారో, ఎవరైతే పట్టా కలిగి ఉండి భూస్వాములు ఎవరు ఉన్నారో, నైజాం కాలం నుంచి వచ్చినటువంటి ముస్లింలు ఎవరు ఉన్నారో, మళ్ళీ వాళ్ళ పేరు రావడం వల్ల ఇవాళ కొనుక్కున్న వాళ్ళంతా బలైపోతున్నారు. మళ్ళీ వాళ్ళ పేర్లే పట్టా పాస్బుక్ కూడా వాళ్ళకే వచ్చినాయి. కాబట్టి ఈ కబ్జా కాలం లేకపోవడంతో ఇలా గతంలో కబ్జా పట్టా చూసి తహసీల్దార్ గారు కానీ అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓలు పాస్బుక్లు ఇచ్చేది. ఇలా కబ్జా కాలం తీసేయడం వల్ల ఎవరైతే గతంలో పట్టా ఉండి విక్రయాలు చేసిన పట్టా మార్పు కాకపోవడంతో ఇలా ఈ భూ సమస్యలు ఏర్పడ్డాయి. దీనికే కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో భూమాత తీసుకొస్తున్నాం. ఇలాంటి ఎవరైతే భూమి ఫీల్డ్ ఎవరు ఉండరో కబ్జా చూసి అతని పట్టా చూసి ఎవరైతే కబ్జా ఒకటి పట్టా ఒకటి ఉంటే కూడా మళ్ళీ పూర్తిగా ఎంక్వైరీ చేసి ఏదైతే పట్టాకుంటాడో ఆ పట్టా సర్వే నెంబర్నే హద్దులు ఫిక్స్ చేసి అతనికి అందులో కబ్జా ఇచ్చే విధంగా కూడా ఈ భూమాతలో ఉంటుంది. కాబట్టి ఒక నెల 15 రోజుల్లో ఈ భూమాత మీద క్లియర్గా వస్తాయి. ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ పోతాయి. కాబట్టి ఏదైతే గత కబ్జా కాలం తీసేయడం వల్ల కొనుక్కొని వ్యవసాయం చేసి 100 సంవత్సరాల నుంచి కబ్జా ఉన్నా కానీ వాళ్ళకి పట్టా లేకపోవడంతో ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. కొంతమంది బ్రోకర్లు ఇలాంటి భూముల మీదనే పనిగా ఇలాంటి చనిపోయిన పాత వాళ్ళ పేరు కాసిం ఉంటే, తాత పేరు కాసిం ఉంటే ఇప్పుడు మనమని పేరు మీద కాసిం అని ఉంటే కూడా ఆ ఆధార్ కార్డు పెట్టి కాసిం పేరు మీద పౌతులు చేయించడం, వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించడం కొన్ని జరుగుతున్నాయి. కాబట్టి అంటే కాసిం అంటే ఉదాహరణకు చెప్తున్నా, కాసిం అని మీరు మెన్షన్ చేయాల్సిన అది కాకుండా అట్లాంటివి ఆ ముస్లింల పేరు మీద చాలా మంది భూములు కాజేస్తున్నారు. ఇక్కడ మల్లాపూర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి కొన్ని గ్రామాలలో అప్పుడు నైజాంలు చాలా మంది ముస్లింల భూములు ఉంటాయి కాబట్టి ఆ భూములు కాజేయాలని కొంత టీం చేస్తుంది. ఆ టీం పని కూడా ఖచ్చితంగా చట్టపరంగా టీం మీద చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వ భూములు కానీ ఇక్కడ ఎవరైతే పేదలు కొని రిజిస్ట్రేషన్ చేసుకోలేదో కబ్జాకున్న వాళ్ళ భూములు కూడా కాపాడమే బాధ్యతగా వాళ్ళందరి వాళ్ళ తరఫున నేను కొట్లాడి వాళ్ళ భూములు వాళ్ళు కాపాడుతానని చెప్పి మాటిస్తున్నాను.